ఫ్రెండ్స్, పొద్దుగాల అక్క అయితే మన దగ్గరికి మాల్ మాల్ కొరకు అయితే వచ్చింది. అక్క ఎక్కడి నుంచి వచ్చింది అంటే అక్క పేరు ఉమా. అయితే హైదరాబాద్ నుంచి అయితే మన దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళది కుండల షాప్ ఉందంట. మనకు మాల్ మొత్తం మాల్ మెటీరియల్ మొత్తం ఆర్డర్ చేయనీకైతే వచ్చింది. ఇక్కడ కనిపిస్తేటు మొత్తం మాల్ మొత్తం ఆర్డర్ ఇవ్వడం అయితే జరిగింది. అక్క వాళ్ళ షాప్ కూడా ఉందని చెప్పి. అక్క మీ పేరు చెప్పండి, మీ గల్లీ పేరు ఎక్కడ చెప్పండి.
ఆ అది హైదరాబాద్ నుంచి వచ్చా, పంజాగుట్ట. ఇక్కడ యశోద గల్లి అంటే చాలా మందికి అయితే ఐడియా వస్తది పంజాగుట్టలో అంటే. అయితే అక్కడ షాప్ ఉంది. కానీ నేను ఇక్కడ యూట్యూబ్ లో ఇలా వీడియోస్ చూసి అయితే ఫినిషింగ్ మాలు స్టైలిజం అంతా బాగున్నాయి. అందుకనైతే ఆర్డర్ ఇద్దామని అయితే కొన్ని కొంత ఐటమ్ అయితే ఇస్తున్నాను. అయితే మీకు ఎవరికైనా కావాలన్నా ఏమన్నా ఇక ఈ అక్క దగ్గరకు వచ్చి కన్నా నా దగ్గరికి వచ్చేస్తే అయిపోతది. ఇదే మా అక్క మాలే నా దగ్గర ఉంటది, మీకైతే దొరుకుతాయని నేను చెప్తున్నా.
అంటే ఇంత దూరం హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు ఇంత దూరం వచ్చి ఇంత దూరం రావాలంటే కూడా మామూలు కాదు ఇక కొన్ని కొన్నిటికి. అందుకని అక్క షాప్ పేరు, అక్క గల్లీ పేరు చెప్పమని చెప్పాను.
ఉమ్.
అక్కడికి వెళ్ళి తీసుకొని న్యాచురల్ కనిపిస్తాయి. ఇక్కడ ఫినిషింగ్ కూడా చేస్తున్నాం కాబట్టి అక్క ఫినిషింగ్ మాల్ కూడా దొరుకుతుంది అని చెప్పి ఇక్కడ వచ్చింది.
చాలా బాగుంది ఫినిషింగ్ అయితే. నేను వచ్చి చూశాను కదా, క్లారిటీ అయితే బాగుంది, ఫినిషింగ్ అయితే మస్తుంది.
పర్లేదు. మొత్తం ఇట్లా ఫినిషింగ్ అని చెప్పేసి ఇంతకు ముందు వీడియోలలో కూడా చూపించిన కదా నేను. ఇట్లా మొత్తం ఫినిషింగ్ ఉంటది కాబట్టి మన దగ్గర కూడా న్యాచురల్ గా ఫినిషింగ్ దొరుకుతుంది అని చెప్పి అక్క షాప్ మీద ఆర్డర్ చేయడానికి అయితే వచ్చింది.
ఈ ఫినిషింగ్ నచ్చే ఈడ దాకా వచ్చా హైదరాబాద్ నుంచి. మెయిన్ గా చెప్పాలంటే వీడియోస్ లో చూసి నచ్చి వచ్చాను, కానీ వచ్చి ఇక్కడ చూస్తే కూడా చాలా ఫినిషింగ్ బాగుంది, మనకు చూడగానే లుక్ కూడా బాగుంది. కాబట్టి ఇందులో వండుకుంటేనే ఆరోగ్యం కాబట్టి కంపల్సరీ ఇలా ఇందులోనే వండుకుందాం అందరం.
ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అక్కకు కొన్ని కొన్ని అంటే మేము కొన్ని కొన్ని సెండ్ చేసినాం అన్నట్లు అక్కకి. అవి నచ్చి ఇక్కడికి వచ్చేసరికి ఇన్ని ఐటమ్స్ చూసేసరికి ఇక్కడ ఉన్నాయి మొత్తం ఐటమ్లు అన్ని ఇచ్చింది.
నేను అసలు టెన్ కొన్ని ఐటమ్స్ అనుకున్నా కానీ నేను అనుకున్నాకి నా అంచనాలకి డబల్ త్రిబుల్ అయినాయి. అంత ఆర్డర్ ఇచ్చాను మాలైతే, అంత బాగున్నాయి కూడా, అందుకే నేను ఇచ్చాను.
మట్టి పాత్రలు ఆకర్షణ.
అంతే, హెల్త్ ఆకర్షణ, హెల్త్ కూడా మంచిది. ఈ రోగాలు పెరిగేదానికి బట్టి ఆలోచిస్తే ఇదే బెటర్. ఇందులోనే వండుకుందాం కూడా.
ఓకే, ప్రతి ఒక్కరికి నేచురల్ మట్టి పాత్రలు కావాలి వంటలకు, ఒకటి రెండు కావాలి అనుకున్న వాళ్ళు పంజగుట్ట మెయిన్ సిటీ ఏరియా దగ్గరికి అయితే ఈ ఉమా అక్క షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకోండి.
వచ్చేసేయండి,
ఎక్కువ హోల్సేల్ కావాలి మాకు అనుకుంటేనేమో ఇక్కడ Hanwada వరకు అయితే రండి.
Hanwada వచ్చేసేయండి.
మూడు గంటల జర్నీ చేసేట కన్నా అక్క దగ్గర అవైలబుల్ గా దొరుకుతాయి కాబట్టి అక్కనే తీసుకోవచ్చు.
ఒకటి రెండు ఐటమ్సే కాబట్టి మీరు అంత దూరం జర్నీ చేయలేరండి. ఒకటి రెండు అయితే నా దగ్గరకు వచ్చేసేయండి. మీకు హోల్సేల్ లో కావాలి అంటే అక్క దగ్గరకు వచ్చేసేయండి.
అట్లా
రీజనబుల్ అయితే ఉంటాయి రేట్లు, అక్క దగ్గరైనా నా దగ్గరైనా రీజనబుల్ ఉంటాయి, మన కుమ్మరోళ్ళం కాబట్టి
ఇంకా వాళ్ళు తక్కువ మనకు కావాల్సినంత రేట్లో మాత్రం అమ్ముకుంటారు. ఎక్కువ రేట్లు అనేది మట్టి పాత్రలకు ఏమి ఉండవు, నేచురల్ కాబట్టి మంచిగా ప్రతి ఒక్కరు కొనుక్కొని హెల్దీగా ఉండాలని మా కోరిక.
మాకు. అందుకనే మీ అందుబాటులోకి తీసుకొస్తున్నాం. ఇక్కడ ఊరు నుండి హైదరాబాద్ వరకు మీ నేచురల్ మట్టి పాత్రలు అనేది వస్తాయి. అందులోనూ నా దుకాణంలో వీళ్ళ నేచురల్ మట్టి పాత్రలు ఉన్నాయంటే నాకు కూడా సంతోషమే.
అక్కది ఛానల్.
అక్కది కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట. అక్క, మీ యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పండి.
నాది హోమ్ టు రెసిపీస్ అని కుకింగ్ ఛానలే. కానీ ఇప్పటి నుంచి ఆ కుకింగ్ మొత్తం నేను తెలియక నా ఇంట్లో ఉన్న గ- పాత్రలతోనైతే వండాను. కానీ ఇప్పటి నుంచి ఈ నేచురల్ మట్టి పాత్ర నేను అమ్ముతున్నా, నేను వండకపోతే ఎలా? నేను కూడా వండి చూపిస్తాను ఈ నేచురల్ మట్టి పాత్ర.
అక్క హోమ్ టూర్ రెసిపీ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ పెట్టిందంట. మన కుమ్మరోళ్ళే మన వృత్తిని కూడా వేరే కులస్తులు కూడా అమ్ముకుంటారు అట్లా ఉన్నారు కాబట్టి మనం ఈ వృత్తిని మర్చిపోకుండా వాళ్ళ ఆయన సపోర్ట్ తోని ఆమె షాప్ పెట్టుకొని ప్రతి ఒక్కరికి తెలవాలని చెప్పేసి షాప్ పెట్టి ఆమె కూడా ఈ వృత్తిని అనేది కొనసాగిస్తుంది. కాబట్టి మన కుమ్మర్లు కూడా ఈమెకు సపోర్ట్ గా ఉండి యూట్యూబ్ ఛానల్ ని ప్రతి ఒక్కరు చూసి అవి ఈమెకు కూడా సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి. అక్కని ఎట్లా ఆదరించారో నన్ను కూడా అలా ఆదరించండి.
ఎందుకంటే మనం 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 కాబట్టి మనకు మనం సపోర్ట్ ఉండాలి అని అక్క ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరి.
సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరి సపోర్ట్ ఉండాలి.
ఓకేనా? ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉండాలి. అక్క అక్కని కూడా ఎంకరేజ్ చేయాలి.
సపోర్ట్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్?
మీరు ఆ, అక్కడికైతే వెళ్ళి పంజాగుట్ట వెళ్ళి అయితే నేచురల్ మట్టి పాత్రలు తీసుకోండి అని చెప్పి.
అక్క షాప్ దగ్గరికి వెళ్ళి అయితే పంజాగుట్ట మెయిన్ సిటీ ఏరియా దగ్గర ఉంటది షాపు. అక్కడికి వెళ్ళి అయితే తీసుకోండి. ఓకేనా?
ఒక టెన్ డేస్ లో అయితే మీకు అందుబాటులో ఉంటాయి.